వైద్యశాస్త్రం అద్భుతం. It is a medical miracle అనే డైలాగ్ మనం కేవలం సినిమాల్లోనే మాత్రమే వినుంటాం. కానీ సినిమాల్లోనే కాకుండా నిజంగా కూడా మెడికల్ మిరాకిల్స్ జరుగుతాయి. అమెరికాకు చెందిన లారెన్ కెనెడీ అనే మహిళ గుండెపోటుతో చనిపోయిందని వైద్యులు నిర్ధారించారు. ఆశ్చర్యంగా ఆమె 24 నిమిషాల తర్వాత లేచి కూర్చుంది. దీంతో డాక్టర్లు షాక్ తిన్నారు. స్పృహలో లేని ఆ 24 నిమిషాల్లో తనకు ఎలాంటి అనుభూతి ఎదురైందో తాజాగా ఆమె సోషల్ మీడియాలో పంచుకుంది. గత ఫిబ్రవరిలో ఆమెకు గుండెపోటు వచ్చింది. దీంతో ఆమె భర్త అంబులెన్స్ కి కాల్ చేసి ఆలోగా సిపిఆర్ చేశాడు. కానీ ఎలాంటి చలనం లేదు. హాస్పిటల్కి వెళ్ళగానే లారెన్ను పరిశీలించిన వైద్యులు ఆమె చనిపోయినట్టుగా నిర్ధారించారు. కానీ సరిగ్గా 24 నిమిషాల అనంతరం ఆమె గుండె మళ్లీ కొట్టుకోవడం ప్రారంభించింది. అయితే వెంటనే కోమాలోకి వెళ్లిపోయింది. 2 రోజులకు గానీ స్పృహలోకి రాలేదు. మెదడుకి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చాక సాధారణ స్థితికి వచ్చింది. దాదాపు 9 రోజుల పాటు ఐసీయూలో వైద్య బృందం ఆమెను పరీక్షించింది. మరణం అంచుల వరకు వెళ్ళొచ్చిన తనకు ఇప్పుడు చావు అంటే ఏమాత్రం భయం లేదంటోంది లారెన్. హార్ట్అటాక్కి గురైనప్పుడు సరైన సమయంలో సిపిఆర్ చేయడం తన ప్రాణాలు దక్కాయని చెప్పుకొచ్చింది. హార్ట్అటాక్కి గురైనప్పుడు సరైన సమయంలో సిపిఆర్ చేయడంతో తన ప్రాణాలు దక్కాయని చెప్పుకొచ్చింది. లారెన్కు ఎదురైన ఈ పరిస్థితిని వైద్యశాస్త్రంలో లాజరస్ ఎఫెక్ట్ అని అంటారు. అంటే చనిపోయిన సందర్భంలో చాలా అరుదుగా ఇలా మళ్లీ జీవం పోసుకోవడం జరుగుతుంది. అయితే ఇలాంటి కేసుల్లో మళ్లీ బతికిన వారు ఎక్కువ కాలం జీవించలేరని, అయితే లారెన్ కేసు ఆశ్చర్యంగా ఉందని న్యూయార్క్ పోస్ట్ పేర్కొంది. గతంలో 1982 నుంచి 2018 మధ్య ఇలాంటి కేసులు 65 నమోదయ్యాయని, అందులో 18 మంది మాత్రమే పూర్తిగా కోలుకున్నారని స్పష్టం చేసింది.